Hello yes friends, welcome to D N R Academy. ఇంతకు ముందు వీడియోలో మీకు డిప్యూటీ తహసీల్దార్ job profile, promotion, salaries and works ఏముంటాయో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఎవరైనా వీడియో మిస్ అయ్యి ఉంటే డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, చూడండి. సో ఈ వీడియోలో మనం ఏపీలో సబ్ రిజిస్టర్ యొక్క job profile ఏంటి, ఎగ్జామ్ ఏ రకంగా సబ్ రిజిస్టర్ జాబ్లో జాయిన్ అవ్వాలి, దాని ప్రమోషన్స్ ఎలా ఉంటాయి, శాలరీస్ ఏంటి, డ్యూటీస్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఏంటో వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. సో సబ్ రిజిస్టర్ ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మోడ్ ఆఫ్ సెలక్షన్. సెలక్షన్ ఏ రకంగా ఉంటుంది, then job profile, job profile తర్వాత salaries, ఫోర్త్ది ప్రమోషన్స్. సెలక్షన్ సెలక్షన్ మీ అందరూ తెలిసిందే. సబ్ రిజిస్టార్లో మనం జాయిన్ అవ్వాలంటే మనకి మేజర్గా ఉన్న ఆప్షన్ ఏంటంటే గ్రూప్ టూ. గ్రూప్ టూలో మనం ఉన్న స్టేజెస్ని దాటుకుంటూ సబ్ రిజిస్టార్లో మనం ఇచ్చిన ఆర్డర్ ఆఫ్ ప్రిఫరెన్స్ బట్టి సబ్ రిజిస్టార్ జాబ్లో జాయిన్ అవ్వచ్చు. సో ఫస్ట్ మనం చూసుకుంటే సెలక్షన్. సెలక్షన్లో మనకి గ్రూప్ టూలో ప్రిలిమ్స్, then mains మనకి ఉంటుంది, certificate verification, certificate verification process through మనం ఉంటుంది, అండ్ మెడికల్. సో ఇది మనకి ప్రాసెస్. సో ఈ రకంగా మనకి గ్రూప్ టూలో మనం సబ్ రిజిస్టార్లో మనం ఇచ్చినటువంటి ఆర్డర్ ఆఫ్ ప్రిఫరెన్స్ బట్టి, అంటే మనకి ఇది గెస్టెడ్ క్యాడర్ పోస్ట్ కాబట్టి ఆర్డర్ ఆఫ్ ప్రిఫరెన్స్ బట్టి మనం సబ్ రిజిస్టార్లో జాబ్లో జాయిన్ అవ్వచ్చు. సో ఇది మోడ్ ఆఫ్ సెలక్షన్ ప్రాసెస్. దీనిలో నెక్స్ట్ చూసుకుంటే మనకి ఈ సబ్ రిజిస్టార్లో శాలరీస్ చూద్దాం. శాలరీస్ ఇది ముందు మనకి పిఆర్సీలో శాలరీస్ ఎంత ఉందంటే ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల నలభై బేసిక్ పే ఉంటుంది పాత పిఆర్సీ ప్రకారం. సో రెండు వేల ఇరవై మూడు పిఆర్సీ ప్రకారం శాలరీస్ దీని యొక్క బేసిక్ పే ఎంత అంటే forty four thousand five seventy two one lakh twenty thousand four eighty rupees. So ఇది బేసిక్ పే. అంటే బేసిక్ పే మనకి నలభై నాలుగు వేలు. దీనికి మళ్ళీ డిఏ యాడ్ అవుతుంది, then HRA add అవుతుంది. సో రెండు కలుపుకుని దాని దీనిలో కటింగ్స్ ఏంటంటే సిపిఎస్ కటింగ్ అవుతుంది, then మనకి G I S, generalise insurance scheme, next A P G L I, then E H S, ఇవి కటింగ్స్ ఉంటాయి. సో అరౌండ్గా మనకి ఇవి ఇంక్లూడ్స్, ఇవి డిడక్షన్స్ అవుతాయి. అప్రాక్సిమేట్ మనకి అరౌండ్ సిక్స్టీ థౌజండ్ వరకు మనకి శాలరీ, నెట్ శాలరీ అయితే మనకి బై హ్యాండే వస్తుంది. సో ఇది శాలరీస్ మనకి.
సో సబ్ రిజిస్ట్రార్లో మనకి job profile మనం చూసాం, salary I mean selection salaries చూసాం కాబట్టి నెక్స్ట్ దీనిలో ప్రమోషన్ ప్రాసెస్ చూద్దాం. సబ్ రిజిస్టార్లో యాజ్ కంపేర్డ్ టు గ్రూప్ టూలో మనకి డిప్యూటీ తహసీల్దార్, మున్సిపల్ కమిషనర్ కంటే పొలిటికల్ ప్రెజర్ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. చాలా వరకు దీని ఆఫీస్ టైమింగ్స్ కూడా బాగుంటాయి. లో పొలిటికల్ ప్రెజర్ ఉంటుంది దీనికి, లో political pressure, good office timings మనకి ఆఫీస్ టైమింగ్స్. Then దీనిలో ఏంటంటే మనకి మ్యాక్సిమం ఫీల్డ్ విజిట్స్ తక్కువ ఉంటాయి, very low field visits and peaceful job, very important peaceful as compare to group టూలో డిప్యూటీ తహసీల్దార్, మన డిప్యూటీ ఎంపీడీఓ are EOPRD లేదంటే మున్సిపల్ కమిషనర్తో కంపేర్ చేస్తే బెటర్, ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇవ్వచ్చు, job profile కూడా మంచి జాబ్ చేయొచ్చు. సో దీనిలో మనం ప్రమోషన్స్ చూద్దాం. ప్రమోషన్స్లో మనకి ఒక క్యాండిడేట్ సబ్ రిజిస్ట్రార్గా గ్రూప్ టూలో జాయిన్ అయితే గ్రేడ్ టూ ఇస్తారు. ఫస్ట్ గ్రేడ్ టూ సబ్ రిజిస్ట్రార్గా వాళ్ళు జాయిన్ అవ్వాలి. Then next promotion ఏంటంటే వాళ్ళకి sub registrar grade one, sub registrar grade వన్గా వాళ్ళు నెక్స్ట్ ప్రమోషన్లో ఉంటారు. ఆ నెక్స్ట్ వాళ్ళకి ఏంటంటే next district registrar, district registrar ఇది డైరెక్ట్ గ్రూప్ వన్ పోస్ట్, ఇది డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్, ఇది డైరెక్ట్ ఇది గ్రూప్ వన్ క్యాడర్లో ఉన్న పోస్ట్, ఇది గ్రూప్ వన్ పోస్ట్, ఇది డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్. ఆ నెక్స్ట్ డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ ఇక్కడ కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఏంటంటే జోనల్కి వెళ్తారు. అప్పుడు ఏంటంటే మనకి అసిస్టెంట్ ఐజీ, అసిస్టెంట్ ఇన్స్పెక్టర్ జనరల్గా వాళ్ళు నెక్స్ట్ ప్రమోషన్లో ఉంటారు. ఓకే, అసిస్టెంట్స్ ఐజీ అయిన దాని నెక్స్ట్ ప్రమోషన్ ఏంటి అంటే మనకి డిప్యూటీ ఐజీ, డిప్యూటీ ఇన్స్పెక్టర్ జనరల్గా వాళ్ళు నెక్స్ట్ ప్రమోషన్ ఉంటారు. ఆ నెక్స్ట్ ఏంటంటే joint I G, joint inspector general. ఆ నెక్స్ట్ ఏంటంటే additional I G and finally commissioner, commissioner and inspector general డైరెక్ట్గా ఐఏఎస్ క్యాడర్ పోస్ట్. ఓకే, ఇది ఫైనల్గా బేస్డ్ ఆన్ మనకి రిజర్వేషన్స్, మనకి తక్కువ వచ్చే జాబ్, తక్కువ ఏజ్లో జాబ్ వచ్చి దాని రిజర్వేషన్స్ కూడా సపోర్ట్ చేస్తే ఆ రోస్టర్ అనేది చూసుకుంటే మనం స్టెప్ బై స్టెప్ అనేది దీనిలో వెళ్ళే అవకాశం ఉంటుంది. జనరల్గా గ్రూప్ వన్లో రిజిస్ట్రేషన్ జాయిన్ అయితే కొంచెం త్వరగా ప్రమోషన్ ఛానల్, అంటే తక్కువ ఏజ్లో గ్రూప్ వన్లో జాయిన్ అయితే కొంతవరకు జాయింట్ రిజిస్టర్ ఐజీ వరకు వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. లేదు డైరెక్ట్గా మనకి ఐఏఎస్లో మనం జాయిన్ I mean యూపీఎస్సీలో ఐఏఎస్ సెలక్షన్ అయితే డైరెక్ట్గా మనం కమిషనర్ జాయిన్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇది గ్రూప్ వన్లో I mean sub రిజిస్టార్లో promotion channels. ఇప్పుడు ట్రైనింగ్ చూద్దాం. ట్రైనింగ్ దీనికి ఒక వన్ ఇయర్ ట్రైనింగ్ ఉంటుంది మనకి. సబ్ రిజిస్టార్లో వన్ ఇయర్ ట్రైనింగ్ ఉంటుంది. అంటే ఏ గవర్నమెంట్ జాబ్ అయినా సరే టూ ఇయర్స్ ప్రొబేషన్ పీరియడ్ ఉంటుంది మనకి. ప్రొబేషన్ పీరియడ్ ఉంటుంది ప్రొబేషన్ పీరియడ్ ఉంటుంది one year training and one year డైరెక్ట్గా ఆఫీస్ వర్క్ ఉంటుంది. I mean one year sub registrar ఉంటుంది. ఈ వన్ ఇయర్లో మనం త్రీ మంత్స్ అనేది త్రీ మంత్స్ డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్లో డిస్ట్రిక్ట్ రిజిస్టర్ ఆఫీస్లో మనం వర్క్ చేయాల్సి ఉంటుంది. అండ్ రిమైనింగ్ నైన్ మంత్స్ ఏంటంటే వీళ్ళకి ఆఫీస్ బ్రాంచెస్ ఉంటాయి, జిల్లాలో ఆఫీస్ బ్రాంచెస్లో వర్క్ చేయాల్సి ఉంటుంది. సో ఇది టోటల్ వన్ ఇయర్ ట్రైనింగ్ ఉంటుంది. త్రీ మంత్స్ డిస్ట్రిక్ట్ రిజిస్టర్ ఆఫీస్లో చేయాలి అండ్ నైన్ మంత్స్ ఆఫీస్ బ్రాంచెస్లో వీళ్ళు వర్క్ చేయాల్సి ఉంటుంది. Then one year next one year ఏంటంటే డైరెక్ట్గా వీళ్ళకి అలాట్ చేసినటువంటి సబ్ రిజిస్టర్ గ్రేడ్ టూ ఆఫీస్లో వీళ్ళు వర్క్ చేస్తే two years probation period complete అవుతుంది. అండ్ ట్రైనింగ్ పీరియడ్లో వీళ్ళకి ఫుల్ శాలరీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ట్రైనింగ్ పీరియడ్లో ట్రైనింగ్ శాలరీ కాదు, ఫుల్ శాలరీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే ఎవరైనా ఒక పర్సన్ సబ్ రిజిస్ట్రార్గా సెలెక్ట్ డైరెక్ట్గా వాళ్ళకి సబ్ రిజిస్ట్రారే ఇవ్వాల్సిన ఇవ్వరు. సబ్ రిజిస్ట్రార్ గ్రేడ్ టూలో జాయిన్ అయితే వీళ్ళకి మన్ త్రీ ఆప్షన్స్ ఉంటాయి. మండల్ సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఎస్ఆర్ఓ ఆఫీస్లో పోస్టింగ్ ఇవ్వచ్చు, లేదు అంటే డిస్ట్రిక్ట్ రిజిస్టర్ ఆఫీస్లో వీళ్ళకి ఆడిట్ సబ్ రిజిస్టర్కి ఇచ్చే ఛాన్స్ ఉంటుంది, ఆడిట్ సబ్ రిజిస్ట్రార్. లేదు అంటే వీళ్ళకి ఐజీ ఆఫీస్లో ఇన్స్పెక్టర్ జనరల్ ఆఫీస్ ఉంటుంది కదా, వాళ్ళకి వాళ్ళ అడ్మినిస్ట్రేటివ్ అడ్మినిస్ట్రేషన్ వింగ్లో వీళ్ళకి ఇచ్చే ఛాన్స్ ఉంటుంది. అడ్మినిస్ట్రేషన్ వింగ్ అంటే సబ్ రిజిస్ట్రార్లో సెలెక్ట్ అయ్యే వాళ్ళందరూ కూడా మండల్ సబ్ రిజిస్టర్ ఆఫీస్లో వర్క్ చేస్తారని చెప్పలేము. కొంతమందికి డిస్ట్రిక్ట్ రిజిస్టర్లో ఆడిట్ సబ్ రిజిస్ట్రార్ కానీ లేదంటే అడ్మినిస్ట్రేటివ్ వింగ్లో అంటే ప్రమోషన్స్, వీళ్ళకి విజిలెన్స్ ఎంక్వైరీస్ ఉంటాయి కదా, విజిలెన్స్ ఎంక్వైరీస్, ప్రమోషన్ ఛానల్స్ ఇట్లాంటి వింగ్స్ ఉంటుంది కదా. సో దానిలో మేబీ వర్క్ అయ్యి అలాట్ చేసే వాళ్ళకి పోస్టింగ్ ఇచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇది కొంచెం ఇంపార్టెంట్, అందరూ కూడా ఇక్కడే వర్క్ చేయరు, ఈ ఆఫీస్లో కూడా వర్క్ చేసే ఛాన్స్ ఉంటుంది. Then అసలు సబ్ రిజిస్టర్ జాబ్ వస్తే వాళ్ళు చేయాల్సిన డ్యూటీస్ ఏంటి, duties and roles and responsibilities చూసుకుందాం. డ్యూటీస్ మెయిన్గా గవర్నమెంట్కి ఇన్కమ్ ఇచ్చే డిపార్ట్మెంట్స్లో one of the top top five ఉండే వింగ్ ఇది, I mean department ఇది టాప్ ఫైవ్లో ఉంటుంది. ఇది ఖచ్చితంగా గవర్నమెంట్కి రెవెన్యూ ఇచ్చే వింగ్లో టాప్ ఫైవ్లో ఉంటుంది మన sub I mean stamps and registration wing. వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళకి ఫస్ట్ మెయిన్గా సబ్ డ్యూటీస్ అంటే స్టాంప్ డ్యూటీ వీళ్ళు కలెక్ట్ చేయాల్సి ఉంటుంది. Stamp duty and registration fees registration fees collect చేయాల్సి ఉంటుంది. దాంతోపాటు వీళ్ళు మార్కెట్ వాల్యూని డిసైడ్ చేస్తారు, మార్కెట్ వాల్యూని డిసైడ్ చేస్తారు. అండ్ వీళ్ళకి కొనుగోలుదారు అంటే ఇప్పుడు ఎవరైనా సరే అండ్ ఇది custodian of the marriage certificates, issuing of the marriage certificates, marriage certificates కూడా వీళ్ళు ఇష్యూ చేస్తారు. స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్స్ మనం చూసుకోవచ్చు. వారు ఎవరైనా సరే ఒక ల్యాండ్ కానీ ఒకరు కొని ఇంకొకరు ఒకరు అమ్మి ఇంకొకరు కొన్నప్పుడు ఆ మధ్యలో ఉన్న ప్రాసెస్లో వీళ్ళు స్టాంప్ డ్యూటీని వసూలు చేస్తూ ఆ స్టాంప్ డ్యూటీని Seller purchase. So stamp ఏదైతే స్టాంప్ డ్యూటీ ఉందో ఆ స్టాంప్ డ్యూటీని వసూలు చేసి వీళ్ళు గవర్నమెంట్కి పే చేయాల్సి ఉంటుంది. And market value, market value ఏంటంటే గవర్నమెంట్ సపోజ్ ఎక్కడైనా ఒక రీహాబిలిటేషన్ సెంటర్ ఏర్పాటు చేయాలనుకున్నప్పుడు, ఇది ఇంపార్టెంట్, రీహాబిలిటేషన్ సెంటర్ ఏర్పాటు చేయాలనుకున్నప్పుడు ఆ ఏరియాలో ఎంత మార్కెట్ వాల్యూ ఉంది డిసైడ్ చేసేది సబ్ రిజిస్ట్రారే. ఆ మార్కెట్ వాల్యూని డిసైడ్ చేసి గవర్నమెంట్కి రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. సో దానికి అనుగుణ గవర్నమెంట్ అక్కడ ఉన్న మార్కెట్ వాల్యూని బేస్ చేసుకుని వాళ్ళకి నష్టపరిహారం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది మనకు తెలిసిందే marriage certificates. Marriage certificates issue చేస్తారు. ఇదే కష్టం ఉంటుంది మ్యారేజ్ సర్టిఫికేట్స్. ఎవరైతే కొత్తగా మ్యారేజ్ చేస్తున్నారో రిక్వైర్డ్ డాక్యుమెంట్ సబ్మిట్ చేసినట్టుంటే వాళ్ళకి మ్యారేజ్ సర్టిఫికేట్స్ అయితే ఇష్యూ చేస్తారు. సో ఇది మేజర్గా వీళ్ళకి డ్యూటీస్ అయితే ఇవి ఉంటాయి. సో ఇప్పుడు దీనిలో చూసుకుంటే ఫస్ట్ వాళ్ళు చెప్పిన పీస్ఫుల్ జాబ్, టైమింగ్స్ ఉంటుంది, హాలిడేస్ ఉంటాయి, less political pressure less political pressure. దీనిలో నెగిటివ్స్ చూసుకుంటే as compared D T municipal commissioner లాగా వీళ్ళు pub very less public relations, అంటే పబ్లిక్తో అంత అటాచ్మెంట్ చాలా తక్కువ ఉంటుంది, పబ్లిక్ రిలేషన్స్ తక్కువ ఉంటుంది. అండ్ పబ్లిక్ సర్వీస్ కూడా, అంటే ఇప్పుడు డైరెక్ట్గా పబ్లిక్ సర్వీస్ అనేది వీళ్ళకి కూడా అంతలా చేయలేరు. అంటే గవర్నమెంట్ రోడ్స్ కానీ బిల్డింగ్స్ కానీ ఏమైనా డ్రింకింగ్ వాటర్, శానిటేషన్స్, లైట్స్, లేదంటే వాళ్ళకి ఎటువంటి పబ్లిక్ లీడర్ సర్వీస్ ప్రొవైడ్ చేయాలనుకుంటే ఎటువంటి సర్టిఫికేట్స్ ఏవి ఇష్యూ చేయాలంటే మాత్రం వీళ్ళు యాజ్ కంపేర్ టు ఈ రెండు పోస్టులు కంపేర్ చేసుకుంటే తక్కువ ఉంటుంది. ఓకే, సో ఇది గ్రూప్ టూలో మాత్రం పీస్ఫుల్ జాబ్ విత్ మంచి శాలరీ కూడా ఉంటుంది. బట్ మీ నేటి మీ యొక్క మైండ్ మెంటాలిటీకి తగ్గట్టు మీరు ఇది పర్ఫెక్ట్ కాదండి ఒక కమింగ్ గ్రూప్ టూ నోటిఫికేషన్లో మీరు డిసైడ్ చేయొచ్చు. సో ఇదండి video. Thank you all for watching this video. ఈ వీడియో మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన డిఎన్ఆర్ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.